Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జొన్నవాడ శ్రీ కామాక్షితాయి అమ్మవారి సన్నిధికి బస్సును పునః ప్రారంభం పేద భక్తులకు సంతోషదాయకమని అమ్మవారి భక్తురాలు బుడంగుంట శ్రీ శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి సమేత దేవస్థాన నిర్మాణకర్త ద్రోణాదుల లక్ష్మీ సంపూర్ణమ్మ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో జొన్నవాడ బస్సును ద్రోణాదుల లక్ష్మీ సంపూర్ణమ్మ ప్రారంభించారు. ఈ రోజు సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి శుక్రవారం జొన్నవాడకు వెళ్లి అమ్మవారి దర్శనార్థం దేవాలయంలోనే నిద్ర చేయడం భక్తులకు ఆనవాయితీ అని, సరైన ఆదాయం రావడం లేదని ఆర్టీసీ అధికారులు బస్సును రద్దు చేశారని అన్నారు. భక్తులు పలు బస్సులు మారి ఆటోలను ఆశ్రయించి జొన్నవాడకు వెళ్తున్నారని, ముఖ్యంగా పేద భక్తులు అనేక ఇబ్బందులకు లోనవుతున్నారని వివరించారు. బస్సును పునఃప్రారంభించడం భక్తులందరికీ సంతోషదాయకమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో assistant manager traffic Kalpana, assistant manager కార్యాలయం Vijay Kumari, traffic superintendent M Ramakrishna, bus station manager Ramesh Babu, marketing executive D Ravi Prakash, security అధికారి కేకే రావు, బీసీ ఐక్యత భవన్ అధ్యక్ష కార్యదర్శులు అద్దంకి ప్రభాకర్, చిన్ని వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జొన్నవాడ వెళ్ళాలంటే నాలాంటి గృహిణులు కానీ భక్తులు కానీ ఎంతో శ్రమ పడాల్సి వచ్చేది. ఇప్పుడు అమ్మవారి దయ వల్ల మీలాంటి పెద్దలందరూ సహకారంతో బస్సు నాకే సంతోషంగా, అమ్మమ్మకి ఇంకా ఎంత సంతోషంగా ఉంటుందోనని నాకు అసలు ఎన్నిసార్లు బాధపడిపోయాను. అక్కడ దిగి అక్కడ ఆటో ఎక్కాలంటే 100 రూపాయలు. ఏదో మనమంటే ఇచ్చుకుంటాం, లేని మహిళలు అసలు ఎంత కష్టపడిపోతున్నారు. మీరు ఎంతో కృషి చేసి ఇది నాకు అసలు సంతోషంగా ఉంది.
గౌరవనీయులు మా ఆర్టీసీ చైర్మన్ శ్రీ
నానా ఇది
సురేష్ రెడ్డి గారు మరియు మన శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటేశ్వరరావు గారు, వీరి సూచనల మేరకు మనము ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితం ఆపేసినటువంటి జొన్నవాడ మహాక్షేత్రానికి ఉన్నటువంటి బస్సును ఈరోజు ప్రతి శుక్రవారము మనము సాయంత్రం 6 గంటలకి మరలా పునరుద్ధరించడమైనది.
నానా.
మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, అలాగే మా చైర్మన్ గారు కూడా చొరవ తీసుకొని బస్సుని నడపాలి, భక్తులకు అనుకూలంగా గతంలో ఉన్న మాదిరిగానే చేయాలన్న ఉద్దేశం తలంపుతోటి వారి ఆదేశానుసారము ప్రతి శుక్రవారం 6 గంటలకి జొన్నవాడ క్షేత్రంకి అమ్మవారి దర్శనానికి బస్సు ఏర్పాటు చేయడమైనది. కాబట్టి భక్తులు, కావలి, అల్లూరు మండల ప్రజలు వీళ్ళందరూ కూడా ఈ బస్సు వినియోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.